నమస్తే అండి. ఇది గుంటూరు అమరావతి రోడ్డుకి యండ్రాయి దగ్గర నుంచి 1 కిలోమీటర్ లోపలికి వస్తే మనకి చావపాడు అనే విలేజ్ అండి. ఈ విలేజ్ ఆనుకొని మనకి CRDA approval వేశారు. ఇది ఓల్డ్ వెంచర్ అండి. ఇదంతా కూడా CRDA approval venture. Government 2009 result, 19 result టైంలో వేశారు వెంచరు. సో ఈ వెంచర్ అప్పుడు అప్రూవల్ వచ్చింది. ఇంకా గవర్నమెంట్ వచ్చిన తర్వాత క్యాపిటల్ని కొద్దిగా పట్టించుకోలేదు కాబట్టి ఈ వెంచర్ అట్లా ఆగిపోయిందండి. తర్వాత ఇప్పుడు ఇది ఊరు ఆనుకొని ఉంది, చావపాడు ఊరు ఆనుకొని ఉంది. ఇది వచ్చేసి ఫేజ్ 1 అండి. ఈ ప్లాట్లు అయిపోయినాయి. ఇది వచ్చేసి మనకు ఇందులో ఒక 20 ప్లాట్స్ ఉన్నాయి ఫేజ్ 2లో. మొత్తం కూడా మనకి చావపాడు ఊరు ఆనుకొని చావపాడు ఊరు ఆనుకొని వేసారండి వెంచర్. ఇవి అన్నీ కూడా మొత్తం CRDA approval వచ్చింది. ఒక 20 ప్లాట్స్ వరకు ఉంటాయి. ఇది వచ్చేసి మనకి capital inner ring road plus seed access రోడ్లో ఒక యాక్సెస్ రోడ్డు వచ్చేసి మనకి చావపాడు దగ్గర ఆగుతుందండి. ఇది వచ్చి విలేజ్ అండి. ఇది విలేజ్ ఎంట్రన్స్. విలేజ్ ఎంట్రన్స్లోనే మనకి వెంచర్ వేస్తున్నారు. ఇవి మళ్ళీ డెవలప్ చేస్తున్నారండి ఇప్పుడు. ఈ కనపడుతున్న కొండల మధ్యలోనే మనకి సీడ్ యాక్సెస్ రోడ్డు ఒకటి చావపాడు వరకు వస్తుంది. ఇన్నర్ రింగ్ రోడ్డు, ఈ రెండు కూడా చావపాడు విలేజ్కి దగ్గరగా ఉంటాయండి. అప్పుడు ఈ చావపాడు దగ్గర ఉన్న ఇన్నర్ రింగ్ రోడ్ని, సీడ్ యాక్సెస్ రోడ్ని బేస్ చేసి ఈ వెంచర్లు వేశారు. ఇది వచ్చేసి గజం 16,000 చెప్తున్నారండి. సో విలేజ్ ఆనుకుని ఉన్న వెంచర్ కాబట్టి గుంటూరు అమరావతి రోడ్డుకి యండ్రాయి నుంచి ఎగ్జాక్ట్లీగా 1 km వస్తుందండి. 1 km దూరంలో చావపాడు విలేజ్ ఉంటుంది. విలేజ్ ఎంట్రన్స్కే మనకి ఈ వెంచర్ ఉంటుందండి. ఈ రోడ్డును ఆనుకొని ఉంటుంది. ఇదైతే ఫేజ్ 1, ఇది అయిపోయిందండి కంప్లీట్గా. ఇది వచ్చేసి మనకి ఫేజ్ 2. ఈ ఫేజ్ 2లో వచ్చేసి ఒక 20 ప్లాట్స్ వరకు ఉన్నాయి స్పాట్ రిజిస్ట్రేషన్లో. ఇవన్నీ కూడా ఇప్పుడు డెవలప్ చేస్తున్నారు. Thank you అండి.